ఒక్కసారి తెరవండి. మీకు దేవుడు చెప్తున్న ప్రేరేపించబడిన మాట చదివి వినిపిస్తాను, మీరు చూడండి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించండి. యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయను. నేను బైబిల్ తెరిచి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చదువుతూ ఉండగా, దేవుడు ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, ఒక దేశాన్ని, ఒక ప్రాంతాన్ని, ఒక మనిషిని మనం కాపాడబడటానికి ఎలాంటి వాళ్ళు కాపాడతాడు ప్రభు, ఎప్పుడు కాపాడతాడు, మనం ఎలా ఉంటే కాపాడతాడు అని ఒక ప్రశ్నించుకుని దావేలో బైబిల్ని నేను చదివితే ఒక 7 మాటలు ప్రభు చూపించాడు. 7 నిమిషాల్లో చెప్పి మీకు నేను ఈ సందేశాన్ని ముగిస్తా. మీరు చక్కగా రాసుకోండి, నోట్ చేయండి. క్రైస్తవులను కాపాడుతానని మాత్రం నాకు ఎక్కడ కనపడలే బైబిల్లో. క్రైస్తవులను కాపాడుతానని మాత్రం లేదు. అర్థమవుతుందా? క్రైస్తవుని కాపాడుతానని లేదు. ఎవరిని కాపాడుతుందో మీరే చూడండి. ఇక్కడే చదివాం కదా, ఎవరిని కాపాడతాడంట? యెహోవా. ఏం చదివా చూడండి, విశ్వాసులను ఉందమ్మా, చదవండి అయ్యా. నేను చెప్పింది చదివారు కదా. నేను 3 సార్లు చెప్పాను. 31 అధ్యాయం అని, 31 కీర్తన 23, 31 కీర్తన 23 అని 2-3 సార్లు చెప్పాను. మీరు అప్పుడు తీరా. 31వ కీర్తన 23వ వచనం ఏంటి చదవండి.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి.
ఎస్,
యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం.
అదే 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 చూడండి, ఎవరిని కాపాడతాడని ఉంది బైబిల్లో. ఇప్పుడు ఏనండి, విశ్వాసులను అనండి, పిశాసులు కాదు. పిశాసులు లేకుండా మాకండి, మీరు బాధపడతారని నేను ఇంకో మాట అనలేకపోతున్నాను. చర్చికి రాని వాళ్ళంతా డాష్ పూర్తి చేయండి. ఏమనుకోమాకండి అయ్యా. సరే, మీరు అనుకున్నా నేను అనుకోపోయినా బైబిల్ ఉన్నది చెప్తున్నా. రైట్ ఏనండి. విశ్వాసులను కాపాడతాడమ్మా. ఇప్పుడే చెప్పా, విశ్వాసం అంటే ఎలాంటిదంటే క్రియాపూర్వకమైనది. ఇక రెండవదిగా చూడండమ్మా, ఎవరిని కాపాడతాడు దేవుడు? 121వ కీర్తన, 121వ కీర్తన నాలుగో వచనం చూడండి, నాలుగో వచనం అండి. అక్కడేముంది? ఇశ్రాయేలుని కాపాడువాడు ఉంది కదమ్మా. ఇశ్రాయేలుని కాపాడతాడులే, నన్ను కాదు కాపాడేది, నా పేరు కుమారు, లేకపోతే నా పేరు కుమార్తె. అక్కడేముంది? ఇశ్రాయేలుని కాపాడువాడు అంటే ఇజ్రాయేల్ని కాపాడుతాడు, నన్ను ఎందుకు కాపాడుతాడు అనుకున్నారా? కాదు. దాని అర్థం ఏంటంటే, ఇజ్రాయేల్ అనే పేరుకు అర్థం ఏంటంటే దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచినవాడు. ఇప్పుడు ఒక అమ్మ చాలా బాగా నేను చూసి విన్న సాక్షి, మంచి అన్యులు బాగా, అంతకుముందు ఆమె నిష్ఠ గరిష్టగా ఎట్లా ఇతర పూజలు పునస్కారాలు చేసేదో, యేసు ప్రభుని నమ్మినా కూడా ఒక షరతు పెట్టుకుందనమాట. క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళాల్సిందే, ఎన్ని పనులున్నా పక్కన పెట్టాల్సిందే తీర్మానించుకుంది. అయితే వాళ్ళు రైతులు, పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. అనుకోని రీతిగా వాళ్ళకు సంబంధించినటువంటి బంధువులు ఎడ్ల బళ్ళ మీద వచ్చేసారు. ఆమె చర్చికి వస్తా ఉంటే ఎదురుపడ్డారంట. అప్పుడు తాళం ఇచ్చి, మీరు ఇంట్లోనే ఉండండి, నేను వస్తాను చర్చి. ఏంటి అంత అవసరం? వాళ్ళ పెద్దలు అన్నారంట, ఏంటమ్మా అంత అంత ఇంత దూరం నుండి మేము ఇంత ప్రయాసపడి మేము వస్తే నిన్ను చూడాలని ఎందుకు అంతకు వెళ్తున్నావు, ఏంటి అసలు, ఏదో కారణం, ఏదో నీడులో ఉన్నావు, ఏదో అవసరం అంటే ఆమె దేవుని తలుచుకుని కళ్ళు తడుపుకుంటా ప్రార్థనా ధ్యానంతో వస్తుంది. వీళ్ళు అనుకున్నారు ఏదో కష్టం నుండి ఏడుస్తుంది ఈమె, బాధతో ఉంది, ఎంతైనా ఏదైనా చెప్పామని తెలుసు, ఎందుకమ్మా అంత బాధపడక, వెళ్ళమా రా వెనక వెళ్ళిపోతారా అయ్యి. అప్పుడు అందంట, నేను వస్తాను, వెంటనే వచ్చేస్తాను, దయచేసి మీరు వెళ్ళండి, నా ఈ ఒక్క మనవేనండి, నేను వస్తాను. వాళ్ళు ఇక రకరకాల కంటే సరే నువ్వు నీకు అంత ఇది ఉన్నప్పుడు మేము ఎందుకు, మేము కూడా వెనక్కి తిరుగుతున్నాను, దయచేసి మీరు ఏమనుకోవద్దు, నా మాట వినండి అంటే వాళ్ళు మంచి వ్యక్తులు ఎవరో అర్థం చేసుకుని సరే ఎందుకంటుందండి. ఇప్పుడు ఆమె వాళ్ళందరినీ జయించిందా ఓడిపోయిందా? అంటే జయించడం అంటే ఆమెతో గొడవ పడిందా? గొడవ పడలా, ఏముంది లేదు, బాధతో చెప్పింది, నేను మీరు వెళ్ళండి ప్లీజ్, అర్థం చేసుకోండి. చర్చి మాత్రం మానలా, దూరం నుండి విలువైన బంధువులు వచ్చినా కానీ దేవుని కంటే ఎక్కువ కాదనుకుని హృదయంలో నిశ్చయించుకుని వాళ్ళకి ఎలా జవాబు చెప్పాలో చెప్పేసి ఇటు దేవుని దగ్గరకు వచ్చింది, దేవుని మహింపరచుకుంది, అప్పుడు వెళ్ళింది వాళ్ళతో కూడా. ఇప్పుడు ఎవరైనా మనల్ని ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు, మురుసుకుంటున్నారు, మనతో మంచిగా ఉంటున్నారంటే అర్థం మనం మంచిగా ఉండబట్టే కదా వాళ్ళు మనతో మంచిగా ఉండేది. అదే మనం ఏదో జబ్బుంటలో రోగ దోషమో మూల పడిపోయి దేనికి పనికిరానోళం అయిపోతాం అనుకోండి, ఎవరైనా వస్తారా?
నీ పిల్లలైనా చూడరు. నేను చాలామందికి చెప్పాను, అమ్మా కొంచెం నీవు చెయ్యి ఆడుతుంది, కాలు ఆడుతుంది, ఏదో కాస్తగుత్తు అందిస్తున్నావు కనుక నా మనవళ్ళకి, మనవరాళ్ళకి, కొడుకులకు, కూతుర్లకి నీవు అందించే వరకే ఈ ప్రేమలు ఉంటాయమ్మా. తర్వాత నన్ను ఏమనుకోవద్దు, నన్ను తిట్టుకోమాక, తర్వాత నువ్వు చాలా ఏడుస్తావు, వీళ్ళెవరూ నిన్ను చూడరు అని. ఆమె ఏం చేసింది తెలియక వాళ్ళందరూ చెప్పింది, పాస్టర్ గారు ప్రవచనం చెప్తున్నాడు, మీరెవరో నన్ను చూడరంట, నన్ను పెట్టొద్దు అంటున్నాడు, ఇవ్వద్దు అంటున్నాడు, మరి వాళ్ళు ఊరుకుంటారా నన్ను? సరే సరే దేవుడే ఆమెను క్షమించుకాక నేను వదిలేసా. తర్వాత నేను అనుకున్న రీతిగా ఆ ఊరు వెళ్ళినప్పుడు ఇక నేను వచ్చానని చేసి పరిగెత్తుకుంటూ చేయి పట్టుకు ఏడుతుంది, అయ్యా నువ్వు చెప్పావయ్యా, నేను లేదు. ఎస్, నేను సొంతంగా చెప్పలేదమ్మా, లేఖనాల ప్రకారం చెప్పాను, బైబిల్ ప్రకారం చెప్పాను. ప్రవచనం నువ్వు కాపరి ఏం చేస్తాడో, దేవుని దాసుడు ఏం చేస్తాడంటే మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు మీకు ఏం జరగబోతుంది అనేది మాకు దేవుడు చూపిస్తాడు. అప్పుడు మేము చెప్తాం. ఒక్కోసారి మీరు పెట్టిన తినబుద్ధి కాదు, నవ్వుబుద్ధి కాదు, సరదాగా కాసేపు మాట్లాడాలను కానీ నడిపింపు రాదు. ఎందుకనగా అక్కడ ఏదో ఉంటుంది, అది మీకు తెలియదు, మాకు తెలుసు. కనుక మేము ఆ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ప్రార్థన చేసి ఏం చేద్దాం, గద్దిచ్చేమా, ఎత్తు చూపేమా, బాధపడతారు. ఏం చేయాలయ్యా, ఏం చేయాలి, నొప్పి లేకుండా మందు వేయాలి, ఎట్లాగనైనా సూది ఎక్కించాలి, ఎట్లా సాధ్యమేనా? అలాంటి పరిస్థితులు మాకు ఎదురవుతూ ఉంటాయి. కనుక ఇక్కడ గమనించండి, ఇశ్రాయేలు అనే అర్థం, పేరుకు అర్థం ఏంటంటే నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి, వినండి, మనుషులతోనేమో అట్లా ప్రేమతో జయించాలి, దేవుని దగ్గరకు వచ్చే ప్రార్థనతో జయించాలి. ఆమేన్. దేవుని పాదాలకు వచ్చే పాదాలు పట్టుకొని బతికున్నాడు, వాళ్ళతోనేమో ప్రేమతోనే, ఇందాక చెప్పాను కదా చిన్న ఉపమానం, అట్లా సర్దుకోండి, అలా జయించవచ్చు వాళ్ళతో. అంతే తప్ప ఓ ముక్సూటిగా అయ్యే యేసుప్రభు నమ్ముకున్నాను, నేను క్రిస్టియన్ అయిపోయాను, ఏ మీ పొలాల తిన్నావు, మీ దగ్గర రాను, నేను రాను, మీ సైతాను నేను దేవుణ్ణి అన్నవో ఒళ్ళు మండుద్ది. అలా చేయమాకండి. దేవుని స్తోత్రం, ఆమేన్. ప్రేమ ప్రేమ ప్రేమ. ఇక రెండవది చూడండి, సామెతల గ్రంథం 2:3 చదవండి. మొదటి సమూయేలు ముందు, మొదటి సమూయేలు 2:2-9. మొదటి సమూయేలు గ్రంథం 2:9 ఏముంది అక్కడ? అక్కడ ఏముందంటే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, కాపాడును. ఇశ్రాయేలు అంటే మనుషుల్ని దేవునితో సమాధానం ఉండే వాళ్ళు దేవుడు కాపాడబడతారు, తన భక్తులను దేవుడు కాపాడతాడు. భక్తి అంటే చెప్పండి, భక్తి క్రియలు, భక్తి క్రియలు, భక్తి చేసే భక్తి మార్గాలు, భక్తి చేష్టలు, భక్తి చేష్టలు మనలో ఉండాలి. ఏమండి? ఇక చూడండి, అప్పుడు దేవుడు నిన్ను కాపాడతాడు. మూడు చెప్పాను, విశ్వాసులను కాపాడతాడు, గెలిచేవారిని కాపాడతాడు, అంటే మనుషులతోనూ దేవునితోనూ. మూడవదిగా తన భక్తుని దేవుడు కాపాడతాడు. ఇక నాలుగవదిగా చూస్తే ఆదికాండం 28 అధ్యాయం 15లో అదంతా వివరించలేను, కానీ అక్కడ ఏముంటుందంటే నేను ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే కలహాలకు, గొడవలకు, జగడాలకు దూరంగా ఉంటారో దేవుడు వాళ్ళని ఏం చేస్తాడు? కాపాడతాడు. ఇక మనం ఇలా చూసుకుంటా వెళ్తే సామెతల గ్రంథం 22:12లోకి రండి. సామెతల గ్రంథం 22 అధ్యాయం 12 ఏమవుతుందంటే జ్ఞానము గలవారిని దేవుడు కాపాడతాడు. జ్ఞానం అంటే చూడండి, లోక జ్ఞానం చాలామంది అనుకుంటారు. మీ ముందు నా ముందు కూడా చాలామంది ఏమంటారంటే మాకన్నీ తెలుసులే, మీ ముందు కూడా చాలామంది అని ఉంటారు, చాలామంది అంటారు. అసలు నాకు తెలిసి జ్ఞానం బాగా ఉన్నవాడు తెలిసినా నాకేం తెలియదు అన్నట్టు ఉంటాడు, అక్కడే తెలిసిపోతాడు. ఏ జ్ఞానం లేని వాళ్ళు నాకు అన్నీ తెలుసులే అన్నట్టుగా పై మనసు కనపోయినా ప్రవర్తన ద్వారా చూపిస్తారు. ఈ జ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తాడు? భయం పడతాడు, నేర్చుకోవటానికి ఇష్టపడతాడు, ఎవరు చెప్తే ఇంటాకి ఇష్టపడతాడు. జ్ఞానం కలిగిన లక్షణాలు వేరుగా ఉంటాయి. అలాంటి వాళ్ళని దేవుడు కూడా కాపాడతాడని అక్కడ మనం చూస్తాం. ఇక 6, ఇక చూడండి అమ్మా 7, అక్కడ ఏముందంటే, ఇక ఇవన్నీ వివరించలేను కానీ సామెతల గ్రంథం 6 అధ్యాయం 28లో మనం చదివితే అక్కడ తండ్రి శిక్షించిన కుమారుడు అని ఉంటుంది. ఇక్కడ కొంచెం మీకు చెప్పి ముగిస్తాను. ఈ 6 అధ్యాయం 20లో ఉంటుందండి. ఉందా? తండ్రి శిక్షించిన మొదటి అది సామెతల గ్రంథంలో 6 అధ్యాయం 20, 6 అధ్యాయం 20లో ఉందండి. అక్కడ నా కుమారుడు నా మాటలను మనసు నుంచుకొను, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము, ఇవన్నీ ఉన్నాయి కదా. నీ తల్లి ఉపదేశాన్ని తోసేయమాక, నీవు త్రోవను పోనప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా. మొదటి కాదండి, సామెతల గ్రంథం 6 అధ్యాయము 20, ఇవన్నీ ఉపదేశం అని రాసుకోండి అక్కడ, లేకపోతే గద్దింపులను రాసుకోండి. గద్దింపులు నిన్ను నడిపించును, పండుకున్నప్పుడు కాపాడును, ఇవన్నీ ఉంటాయి. చూడండి 7 అధ్యాయంలో కూడా అండి, 7 కాకుండా 7 అధ్యాయం మొదట్లో కూడా మనం చూస్తాం. సరే, ఇవన్నీ నేను చదివించలేను కానీ కొన్ని మాటలు చదువుతానండి, మీరు మొత్తం చదువుకుంటే అర్థమవుతుందిలే, వినండి. తండ్రి తల్లి, తండ్రి తల్లి ఈ ప్రపంచంలో దేవుడు మనకిచ్చిన ఒక అతిపెద్ద అతిపెద్ద ముఖ్యమైన వారు దేవుడిచ్చినటువంటి వాళ్ళు తల్లి తండ్రి, చాలా విలువైన వారు. ప్రభు వాళ్ళ లేకుండా మనం భూమి మీదకి రాలేదని తెలుసు మీ అందరికీ. అయితే బాగేనండి, మొన్న నేను ఒకటి టీవీలో ఒక కుటుంబ కౌన్సిలింగ్ చూస్తున్నా. ఒక తల్లి తండ్రి ఆ పిల్ల భర్త చనిపోతే దినాలు చేయటానికో మరి ఏం చేయటానికో ఏదో ఒకటి డబ్బులు అప్పు తీసుకుని, ఒకరి దగ్గర డబ్బులు అప్పు తీసుకుని, వినండి, డబ్బు అప్పు తీసుకుని అతనితో ఆమె అక్రమ సంబంధం పెట్టుకుందంట. ఎవరో తల్లి. తల్లి పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఈ పిల్ల బాగా చదువుకుంటుంది, మంచి యవనస్తురాలు, మంచి అందంగా పంచుకున్నది. అతనికి బేరం పెట్టేసిందంట. ఎవరు? తల్లి కొన్ని లక్షలకి ఈ అమ్మాయిని, అందమైన పిల్లని ఏం చేస్తుంది, యవనస్తురాల్ని బేరం పెట్టేసింది. అప్పుడు అతను నాకేముంది మంచిగా, వాడికి ఏముంది, మగోడు కదా, డబ్బున్నవాడు, అతనికి భార్య పిల్లలు ఉన్నారు. అయితే ఆ అమ్మాయి ఎందుకో కానీ ఒక 2 సంవత్సరాలు ఓర్పట్టి ఆ పిల్ల యవనస్తురాలు ఆ ఉచ్చు నుండి బయటకు వచ్చేసి పోలీసులు ఆశ్రయించిన పోలీసుల నుండి ఆఖరి మొత్తానికి ఎవరి దగ్గరికి చేరింది. ఓ సంవత్సరం దాగి దాగి తప్పించుకో. అప్పుడు అక్కడున్న ఒక అడ్వకేట్ అంటుంది, నువ్వు తల్లివైతే ఈ పని చేస్తావు అసలు, తల్లివేనా నువ్వు అసలు, నువ్వు తల్లి పుట్టక ఎందుకు పుట్టావు అసలు? అప్పుడు ఆ డాక్టర్ అంటున్నాడు, ఊరేసు సావు నువ్వు ఇప్పుడు వెళ్ళి. అంటే అర్థం ఏంటి అంటే, ఇక్కడ అర్థం ఏంటంటే, ఇప్పుడు మన పిల్లలు ఒకళ్ళు మనకు 10,000 తెచ్చిస్తారు, లేకపోతే 1,00,000 రూపాయలు తెచ్చిస్తారు. కానీ వాళ్ళు రాంగ్ రూట్లో వెళ్తున్నారు, వాళ్ళు తమ్మును తాము నాశనం చేసుకోబోతున్నారు. మనం ఏం చేయాలి? వాళ్ళు ఇచ్చిన డబ్బును చూసుకుంటామా, లేదా వాళ్ళ భవిష్యత్తు చూస్తామా? నిజమైన తల్లిదండ్రులు అయితే వాళ్ళ భవిష్యత్తు చూసి వాళ్ళు తెచ్చిన 1,00,000 రూపాయలు, 1,000 రూపాయలు, 10,000 అయినా ఏమైనా తీసి తొంగలు పెట్టి, నీవు సరిగ్గా ఉంటేనే నేను నీ దగ్గర ఉంటాను, నీ మాట వింటాను, నీ రూపాయి తింటాను, లేకపోతే నీకు నాకు సంబంధం ఉండదు, లేదా నేను స్టేషన్కి అప్పచెప్పేస్తానని చెప్పి సరైన తల్లిదండ్రులు అయితే సరైన వేలో పెడతారు, సరైన వేలో సరైన పద్ధతిలో నడిపిస్తారు. అదే దొంగలు అయితే ఎట్ట చస్తే నాకెందుకు, నేను ఎలాగో కొద్ది రోజులకి ఎట్ట పోతాను, తర్వాత అది కూడా చత్తుద్దో బది నాకెందుకు అనుకున్న తల్లిదండ్రులు కూడా లేరా? ఉన్నారు.
అలాంటి తల్లిదండ్రులు ఎవరికన్నా ఉంటారా? వాళ్ళంత దరిద్రపు నీకు ఎవరికి ఉండకూడదు. అలాంటి వాళ్ళ మాట వినకూడదు. అంటే నేను ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంటే, ఆది నుండి కూడా తల్లి పాత్ర తండ్రి పాత్ర చాలా పవిత్రమైంది, చాలా పవిత్రమైంది. దేవుని తర్వాత ఎవరయ్యా అంటే దైవాలు, తల్లి అంత. కానీ ఈ కాలంలో మనం వింటున్నటువంటి పరిస్థితులు ఏంటంటే అసలు ఇది తల్లేనా, ఇది తండ్రేనా అన్నట్టుగా జరుగుతుంది. అందుకని ఎట్లా తర్వాత ఇక మనకు ఎప్పుడు నేను చెప్తున్నా మూడు రకాలైన తండ్రులు మనకుంటారు క్రైస్తవులకి. ఒకళ్ళు ఎవరు చెప్పండి? దేవుడే మనకు తండ్రి అయితే శరీర సంబంధం జన్మించిన అమ్మ నాన్న. మూడోది ఎవరు? మనల్ని ఆత్మీయంగా కాపాడే దైవజనుడే తండ్రి లాంటి వాడు. అవునా కదా? ఎస్, ఇది బైబిల్ చెప్పే మాట. ఇప్పుడు పాస్టర్ గారులే ఉన్నారు చాలామంది. నువ్వు ఎలా ఉంటే మాకు ఎందుకమ్మా, మీరు ఎలా ఉంటే మాకెందుకు, చాలామంది తిడుతూ ఉంటారు కదా, మీరు ఎలా ఉంటే మాకెందుకు, మీ దశంభాగాలు పంపించండి, మీ కానుకలు ఇవ్వండి, మీ బియ్యం ఇవ్వండి, లేకపోతే మీరు ఎలానో ఉండండి మేము పట్టించుకోము అన్నట్టుగా చాలామందిని పాడు చేసే సేవకులు లేరా ఈ రోజుల్లో? అలాంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళేది ఎవరంటే గుడ్డు గొర్రెలు, చెవిటి గొర్రెలు. అసలు మనం పట్టించుకున్నటువంటి చోటకు మనం ఎందుకు వెళ్ళాలి? నీ పేరేదో వాడికి తెలీదు, ఆ పాస్టర్కి నీ మొహం తెలీదు. అయ్యా నేను అప్పుడు 20,000 ఇచ్చాను, 1 లక్ష ఇచ్చాను అంటావు. ఎప్పుడు ఎవరు నువ్వు అంటాడు. పక్కనున్న మనుషులు గెట్ అవుట్, ముందు బయటకు తొలిచి ఫస్ట్ ఏమన్నా అంటాడు. నాకు టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను. వెళ్ళిన వాళ్ళు సిగ్గుండాలి. వాళ్ళు మాకు చెప్పి నవ్వుకుంటారు. అప్పుడు మేము కలుస్తూ ఉంటాం కదా. ఆ ఏరియా నుండి గుడ్డు గొర్రె వచ్చింది, చెవిటి గొర్రె వచ్చింది, కుంటు గొర్రె వచ్చింది అంటారు, చెక్కల గొర్రె వచ్చింది అంటారు, మెంటల గొర్రె అంటారు. మీకు షార్ట్ని ఎలాంటి పేరు పెడతా తెలియదు మీకు. చెప్పండి, ఊరు పేరు వేసుకుంటే ఊరే వేసుకుంటే వెళ్తే ఎక్కడికి వెళ్తున్నా ఏమవుతుంది తిప్పు. అక్కడికి వెళ్తే మొఖానికి గతి ఉండదు. దగ్గరికి పిలిచి అమ్మ ఏంటని ప్రార్థన చేసి నాథుడు ఉన్నాడు. ఎందుకు వెళ్తున్నావంటే ఎందుకు వెళ్తుందో కూడా గుడ్డు గొర్రె తెలియదు. అక్కడ ఎవడెవడో బూడిద పోసుకుంటే అక్కడ పారిపోతారు. ఆడు బూడిద ఎందుకు పోసుకున్నాడు? ఎట్టగట్టగా నేను డబ్బు ఉన్నవాడిని అవ్వాలనుకున్నాడు, బూడిద వేసుకున్నాడు. ఆడు బూడిద ఆడిని తినేసింది. నేను పబ్లిక్గా బూడిద పూసుకున్నవాడు ముందే మాట్లాడా నేను. ఆమె రుజువు చూపించు బైబిల్. ఇప్పుడు నా పిల్లలు కూడా ఉన్నారు. అప్పుడు బైబిల్లో ప్రూవ్ చేయి, బైబిల్లో లేదు నువ్వు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఎదురుకుండా నా కొడుకులు ఇద్దరు ముందు అడిగింది. చేయలేక పారిపోయాడు.
దేవునికి మహిమ కలుగాక. అందుకని అంటే నేను అనేది ఏంటంటే అమ్మా, నిస్వార్థంగా నిన్ను గద్దించే వాళ్ళ గద్దింపు లేదు. ఆమె అంటే ఏమని అనుకుంటారేమో తెలుసు, మంచి చెప్తే మనకి లోపం ఏమనంటారు. సో అది ఏమన్నా అనుకోని అయినా వీళ్ళని బాగు చేయాలని మన మీద ప్రేమ ఉండి చెప్తారా, అలాంటి వాళ్ళు మాత్రం అలాంటి సంఘాన్ని అలాంటి సేవకులు విడిచిపెట్టమాకండి. నీతిమంతులు నన్ను గద్దించుట నాకు చెప్పండి, 145వ కీర్తన ఉంటుంది ఈ మాటలో. నీతిమంతులు నన్ను గద్దించుట నాకు ఉపకారం, వాళ్ళని కొట్టితే ఇంకా తైలాభిషేకమే. దేవుని స్తోత్రం, ఆమేన్. నేనైతే అదే బోధలో పెరిగాను, నేను అదే ఉపదేశంలో పెరిగాను. నేను కూడా నా దగ్గరకు వచ్చిన విశ్వాసాలు అయిన ప్రతి ఒక్కరు మీకు అదే చెప్తాను, బాగుపడాలంటే ఏనండి. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే మెచ్చుకున్న చోట మెచ్చుకుంటే పరిగెత్తారు, గద్దింపు వస్తే వెళ్తారు. తప్పు, చాలా ప్రమాదం. చూడండి, మీ స్కూల్కి పిల్లల్ని పంపించేటప్పుడు వాళ్ళు ఏదో బాధపడి కొంచెం పిల్లలకు చదువు నేర్పే స్కూల్కి పంపిస్తామా, పట్టించుకోలేని స్కూల్కి పంపిస్తామా? ఎక్కడికైనా మీరు డ్యూటీలకి పనికి వెళ్ళినప్పుడు మీ పనితనాన్ని గమనించి కొంచెం శాలరీలు పెంచేసేసి, కొంచెం జీతాలు పెంచి మీకు కొంచెం స్థితిగతులను కూడా ప్రమోషన్ ఇస్తేటువంటి చోటుకి ఎంచుకుంటారా? అసలు మేము పట్టనటువంటి చోటుకి వెళ్తారా ఉద్యోగాలకి? కనుక ఆలోచన చేయండి. కనుక మిమ్మల్ని మెచ్చుకుని మిమ్మల్ని అన్ని విధాలుగా మంచి చెడు మెచ్చుకోవాలి, దిద్దాలి. దిద్దుబాటును అసహించుకోమాకండి, అప్పుడు మనకు మంచిది కాదు. కానీ అప్పుడు దేవుడు కూడా నిన్ను కాపాడుతాడు, దేవుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఇంకో మాట మీరు ప్రార్థన చేస్తున్నారు. సామెతల గ్రంథం 20:28 ఏముంటుందంటే, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 28 ఏముంటుందంటే, కృపా సత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును. రాజును కూడా, దేశ రాజులను, దేశ అధ్యక్షులను కాపాడేది కూడా ఎవరంటే కృప. ఆ కృపా సత్యం ఏంటని మనం అనుకుంటామని యోహాను సువార్త 1:14 ఉంది. కృపా సత్యం అంటే ఎవరంటే యేసు ప్రభువే. ఎవరండి? యోహాను సువార్త 1:14 ఉంటుంది అన్నమాట. కృపా సత్య సంపూర్ణుడుగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. కనుక దేవుడు నిన్ను కాపాడే మార్గాలు ఇజ్రాయేలులాగా అనగా నువ్వు దేవునితో మనుషులతో ఈక్వల్గా ఉండు, దేవుడు నిన్ను కాపాడుతాడు. తన భక్తుడుగా ఉండు, తన భక్తురాలుగా ఉండు, కలహాలకు దూరంగా ఉండు, జగడాలకి కొట్లాటకి దూరంగా ఉండు, దేవుడు నిన్ను కాపాడుతాడు. విశ్వాసం కలిగి ఉండు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుడు నిన్ను కాపాడతాడు. జ్ఞానముతో ఉండు, దేవుడు నిన్ను కాపాడునుగాక. నిస్వార్థపరులైనటువంటి నిన్నేమి ఏమాత్రం కూడా నీవిచ్చేది చూడకుండా నీ మేలు కోరి, నీ భవిష్యత్తు కోరి, నీ బాగు కోరి నిన్నెవరైనా గద్దించారా, ఆ గద్దింపులను తోసేయకుండా లోబడు, దేవుడు నిన్ను కాపాడుతాడు.
ఈ ఏడవదిగా కృపాసత్య సంపూర్ణుడైన యేసే తన వాక్యం ద్వారా దేవుడు నిన్ను ఎప్పుడు, ఎందుకంటే అక్కడ ఉంది ఆది యందు వాక్యం ఉండెను. యోహాను సువార్త మొదట్లో ఏముంది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుని యొద్ద ఉండును, ఆ వాక్యమే కృపాసత్య అని 14 అంటే యేసు ప్రభుతో ఉండు, వాక్యంతో. ఇదిగోండి, ఈ బైబిల్తో అంటే బైబిల్ పట్టుకోండి పర్లేదు, కానీ బైబిల్ ప్రకారం నడుచుకోండి. మిమ్మల్ని బతిలాడుతున్నా, దేవుని స్తోత్రం. మనము ఎవరికి ఈ లేఖనానికి లోబడాలి. దయచేసి వాక్యానుసారంగా ఉండండి, అప్పుడు మీరు కాపాడబడుదురుగాక. హల్లెలూయా. 7 మాటలు మీరు బాగా మరలదు. చివర పని బయలేఖనం, లేఖనం మనకు దేవుడు ఇది లేఖనం. ఈ దేవుడిని కలిగి జీవించు, దేవుడు మిమ్మల్ని ధన్యులుగా ఆశీర్వాదకరంగా చేసి నడిపించునుగాక. ఆమేన్.